బుద్ధుడికి నీలం రంగు కళ్ళు అనేది ప్రాంత ఉనికిని, అతను ఏ ప్రాంతం నుంచి వచ్చాడో ఆ ప్రాంత ఉనికిని అయితే ఖచ్చితంగా చెప్తాయి. ఈ నీలం రంగు కళ్ళు గురించి చెప్పాలి అంటే ఇప్పటికే చాలా మంది చాలా రకాలైన పరిశోధనలు చేశారు. ఈ పరిశోధనలో తేల్చింది ఏమిటి అంటే ఈ నీలం రంగు కళ్ళు ఉన్న వాళ్ళందరూ ఒకే వ్యక్తి యొక్క తరం నుండి వచ్చిన వారు. అంటే వీళ్ళందరికీ ఎవరెవరైతే నీలం రంగు కళ్ళు ఉన్నాయో వాళ్ళందరికీ పూర్వీకుడు ఒక్కడే. సుమారు 10,000 సంవత్సరాల క్రితం బ్లాక్ సీ నుండి యూరోప్కి మైగ్రేట్ అయిన వ్యక్తుల్లో వీళ్ళు ఉన్నారు. అయితే ఈ ప్రపంచం మొత్తం మీద చూస్తే కనుక ఆఫ్రికాలోను అలాగే యూరోప్లోను ఈ నీలం రంగు కళ్ళు ఉన్న వ్యక్తులు కనిపిస్తారనమాట. దీనిని బట్టి బుద్ధుడి యొక్క ఆరిజిన్ ఖచ్చితంగా భారతదేశం అయితే కాదు అని చెప్పవచ్చు. ఎందుకు అంటే బుద్ధుడికి నీలం రంగు కళ్ళు ఉన్నాయి అని దాదాపుగా అన్ని గ్రంథాల్లోనూ బుద్ధ వాంగ్మయం మొత్తంలోనూ రాసి పెట్టారు కాబట్టి. మీరు ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, ఈ విధంగా ఈ నీలి కళ్ళు అనేవి బుద్ధుడికి అయితే ఉంటాయి.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.